త్రయంబకే దేవి గౌరీ నారాయణే నమోస్తుతే. మాంగళ్య దేవతాభ్యో నమః. మహాశివరాత్రి పర్వదినే మాంగళ్య దేవత పూజాంచ కరిష్యే. ఇక్కడ జరుగుతున్నది స్వామివారికి ఏం జరుగుతున్నదమ్మా? కళ్యాణము. ఇక్కడ జరుగుతున్నది పెళ్లి వివాహం కాదు, కళ్యాణము. మనం మానవులు చేసుకునే వివాహాన్ని వివాహము అంటారు, పెళ్లి అంటారు. కానీ భగవంతుడు చేసుకున్న దగ్గర కళ్యాణము అంటారు. ఎందుకయ్యా అంటే వాళ్ళు కళ్యాణం చేసుకున్న దేనికయ్యా అంటే లోక కళ్యాణంకి. అందరూ కూడా లోకంలో ఈ గ్రామస్తులందరూ కూడా సకాలంలో పంటలు పండాలని, సకాలంలో ఉద్యోగాలు రావాలని, సకాలంలో వివాహాలు చెందాలని, సకాలంలో సంతానం కలగాలని, సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ మగల్లూరు ప్రజలకి అందరూ కూడా ఆయురారోగ్యాలుగా ఉండాలని చెప్పి ఈ యొక్క శివరాత్రి మహాశివరాత్రి కళ్యాణ మహోత్సవంలో ఆ స్వామివారు కళ్యాణం చేసుకుంటాడు. అదే మానవుల దగ్గరకు వచ్చేసరికి మనం చేసుకున్న కళ్యాణం ఏం చేసుకుంటాం? కళ్యాణం అవగానే నాకు మంచి కుమారుడు పుట్టాలి, కూతురు పుడితే నాకు కుదరదు, కుమారుడు పుట్టాలి. ఎందుకు? నా వంశాన్ని వృద్ధి చెందాలి అంటే కుమారుడు కావాలి. అందుకోసంగా మానవులు చేసుకున్న దానికి వివాహం అంటారు, భగవంతుడు చేసుకున్న దానికి కళ్యాణం అంటారు. మనం చేసుకునే మన వంశాన్ని వృద్ధి చేసుకున్నానికి నా కొడుకు, మనవడు, ముత్మనవడు, అలా వంశాన్ని వృద్ధి చేసుకుంటూ పోయేదానికే కానీ మానవుడు. కానీ స్వామివారు అటు కాదు, ఈ లోకమంతా కూడా చల్లగా పచ్చగా ఉండాలని చెప్పేసి ఈ మాఘమాస చతుర్దశి రోజు స్వామివారు కళ్యాణ మహోత్సవం చేసుకున్నారు. కానీ ఆ పరమశివుడు లింగోద్భవం ఎప్పుడయ్యా అంటే రాత్రి 12 గంటలకి. అందుకే ఈ రోజు ప్రతి ఒక్క కళ్యాణ గుడిలో లింగోద్భవం చేస్తారంట. ఆయన పుట్టింది ఎప్పుడయ్యా అంటే రాత్రి 12 గంటలకి పరమశివుడు లింగంగా ఆవిర్భవించినప్పుడు ఎప్పుడయ్యా అంటే మాఘమాస చతుర్దశి రాత్రి 12 గంటలకి. అందుకని ఈ రోజు ప్రతి ఒక్క గుడిలో కూడా 11 రుద్రాలతో మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాలతో స్వామివారికి అభిషేకం చేస్తారు. అలాగే ఈ స్వామివారు లాలాట జటం అంటే ఆయనకంతా కూడా ఏ గుడిలైనా చూడండి, ఆ శివలింగం మీద నీళ్లు పడేటట్టు పైన ఒక గిన్నెను పడతారు. ఎందుకయ్యా అంటే ఆయన ఎప్పుడూ తడుస్తూ ఉండాలి. ఎందుకంటే రాక్షసులు మానవులు ఇద్దరు కూడా చతుస్సాగరంలో పాలని పిండారు. పిండితే అక్కడ లాలాటి వేడి ఉద్భవించింది. ఆ వేడి ఉద్భవించిన తర్వాత ఆ వేడి వల్ల మానవులు రాక్షసులు అందరూ కూడా చనిపోతారని చెప్పేసి ముందుగా అందరూ కూడా ఈ దేవతలందరూ బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మ భార్య చెప్పింది లక్ష్మీదేవి, భలే వాళ్ళయ్యా, నా భర్త నాకు లక్షణంగా నేను మంగళసూత్రంతో నిండు నూరేళ్ళే ఉండాలి, నేను కాదు, నేను చేసుకోను అని చెప్పాడంట విష్ణు బ్రహ్మ. అలాగే విష్ణు దగ్గరికి వెళ్ళారు, విష్ణు కూడా అలాగే చెప్పింది. ఇంక లాస్ట్కి ఎవరున్నాడు? మూలకర్త పరమశివుడి దగ్గరకు వచ్చారు. పరమశివుడి దగ్గరకు రాగానే ఆయన అంతా అయిన తర్వాత Parvatidevi సాయి చూశాడంట. ఏం పార్వతి ఏం చేయమంటావని. ఏమండి నా మంగళసూత్రం నాది గట్టిదైతే ఏమీ కాదు, మీరు తీసుకోండి అని చెప్పింది. కానీ ఆ భగవంతుడు ఎక్కడ తీసుకున్నాడంటే పొట్టలోకి తీసుకోవాలా, గొంతులోకి తీసుకున్నాడు ఆయన ఆ నల్లగది. అందుకనే పరమశివుడికి ఎప్పుడైనా చూడండి గొంతు దగ్గర నల్లగా ఉంటుంది. అందుకనే ఆయన ఉగ్రరూపం చెందకుండా ఉండాలి, ఆయన తాండవం ఆడకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఆయన ఎప్పుడు కూడా నీటితో తడుస్తూ ఉండాలి. అందుకే గంగాదేవిని కూడా జటంలో పెట్టుకున్నాడు. ఆ గంగాదేవి ఎప్పుడు కూడా చల్లగా ఉండాలి, అందుకోసంగానే ఆ అలవాటు జరుగుతుంది. అందుకే పరమశివుడికి ఎప్పుడు కూడా ఒక చెంబు నీళ్లు పోయండి అంటారు, ఒక గ్లాసు నీళ్ళైనా పోయొచ్చు. అందుకని పరమశివుడికి ప్రతిరోజు నిత్యం అభిషేకం చేస్తారు. అలాగే విష్ణుమూర్తి రామాలయాల్లో ప్రతిరోజు అభిషేకాలు చేయరు. కానీ ఒక్క శివాలయంలోనే ప్రతి నిత్యం, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ కూడా ఆయనకి ఎప్పుడూ తడుస్తూనే ఉండాలి. అలా తడవని ఎడల ఆయన ఉగ్ర రూపం పొందుతాడంట. అందుకని శివాలయాల్లో ఆ యొక్క శివుడికి యొక్క పైన ప్రతి ఒక్కరు కూడా ఒక గిన్నె లాంటిది పెడతారు.